Hello busy people, so ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
ప్రియమైన cable tv వినియోగదారులకు ముఖ్య గమనిక. సుప్రీంకోర్టు ఆదేశానుసారం cable tv వినియోగదారులు రెండు వేల పంతొమ్మిది జనవరి నుండి టారిఫ్ ఆర్డర్ ప్రకారం నెలవారీ బిల్లులు చెల్లించవలసి ఉంటుంది. వినియోగదారుడు కోరుకున్న ఛానల్స్ కు మాత్రమే channel ఎంఆర్పీ ప్రకారం బిల్లు చెల్లించవలసి ఉంటుంది. కావున cable tv ప్రేక్షకులు ఈ మార్పును గమనించవలసిందిగా మనవి. మరిన్ని వివరాలకై మీ cable ఆపరేటర్ను సంప్రదించండి.
నమస్కారం, gtv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
జనసేనానికి జనహారతి, పవన్ వెంట కదిలిన జన కెరటం. అవినీతి పునాదుల మీద నడుస్తున్న రాజకీయ పార్టీలు, జనసేనాని విమర్శ. మార్పుకు సమయం ఆసన్నమైందంటూ వెల్లడి. ముస్లిం మైనార్టీలు tdp తో మమేకం, జెడ్పీటీసీ annabatuni వెల్లడి. ముగిసిన మైనార్టీ ఇంటింటి పర్యటన.
జనసేనానికి జనహారతి లభించింది. tenali మండలం పెదరావూరు గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొనేందుకు వచ్చిన జనసేనాని పవన్ కళ్యాణ్కు జనం నీరాజనం పలికారు. దాదాపు మూడున్నర గంటల పాటు జరిగిన రోడ్ షోలో దారి పొడవునా జనసేన దళం స్వాగతం పలికింది.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి ఆంధ్ర ప్యారిస్ ఘన స్వాగతం పలికింది. నందివెలుగు నుండి ఎనిమిది కిలోమీటర్లు పొడవున రహదారికి ఇరువైపులా జనసేన సైన్యం జనసేనాని వెంట నడిచింది. తూర్పు పడమర కాలువల మధ్య సాగిన జనసేనాని పర్యటన చివరి వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత పెద్ద సంఖ్యలో స్వాగతం పలికారు. ప్రత్యేక బస్సుల్లో పవన్ కళ్యాణ్, nadendla మనోహర్లు జనానికి అభివాదం చేస్తూ ముందుకు కదిలారు.
మధ్యాహ్నం రెండు గంటలకు నందివెలుగు నుండి సాగిన జనసేనాని రోడ్డు పర్యటనలో పలుచోట్ల ట్రాఫిక్ స్తంభించిపోవడంతో పర్యటన ఆలస్యమైంది. పవన్ కళ్యాణ్ని చూసేందుకు ఎక్కడికక్కడ జనం గుమిగూడారు. తమ అభిమాన నటుడిగా జనసేన అధినేత తమ ముందుగా వెళ్తుంటే పట్టరాని సంతోషంతో జనం జేజేలు పలికారు. పూలదండలు, పార్టీ జెండాలు వేస్తూ తమ అభిమానాన్ని పంచుకున్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
అవినీతి పునాదుల మీద రాజకీయ పార్టీలు నడుస్తున్నాయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పెదరావులో జరిగిన బహిరంగ సభలో రాజకీయ పార్టీలపై విమర్శల వర్షం కురిపించారు. రాజకీయ పార్టీ అంటే ప్రజాసేవ చేయాలి కానీ లక్ష కోట్లు లక్షన్నర కోట్లు దోచుకోవటం ఏంటంటూ పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ప్రజల్ని పీడించి కోట్లు గడిస్తున్న పార్టీలపై పోరాటం చేయాలి తప్ప కులం కోసమో మతం కోసమో కాదని అన్నారు. రాజకీయ పార్టీల నైజం చూస్తుంటే భవిష్యత్ ఏ విధంగా ఉంటుందోనన్న ఆందోళన కలుగుతోందని చెప్పారు. అందుకే నాలాంటి ఓ కానిస్టేబుల్ కొడుకు రాజకీయ పార్టీ పెట్టాల్సి వచ్చిందని అన్నారు. ఆస్తుల కోసమైతే సినిమాలు చేసుకునే వాడినని చెబుతూ అవినీతి రాజకీయ పార్టీలలో విసిగిపోయిన ప్రజల కోసమే పార్టీ పెట్టానని వెల్లడించారు. పాతి కేజీల బియ్యం కోసం కాదని పాతిక సంవత్సరాల భవిష్యత్ కోసం నా పోరాటమని అన్నారు. ప్రజల కోసం పార్టీ పెట్టానని, మార్పుకు సమయం ఆసన్నమైందని పవన్ కళ్యాణ్ అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు అవినీతి పార్టీలను, అబద్ధాల పార్టీలను దూరం పెట్టాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. బహిరంగ సభలో జనసేన నాయకుడు nadendla మనోహర్, గుంటూరు, ఇతర జిల్లాల నుండి వచ్చిన జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మీరు ఆలోచించండి, నాకు పార్టీ పెట్టే నాలాంటి ఒకడికి ఒక పోలీస్ కానిస్టేబుల్గా జీ- జీవితాన్ని ప్రారంభించిన ఒక అతని కొడుకుగా నాలాంటి వాడికి ఎక్కడ అవకాశాలు ఉంటాయి? వాళ్ళు నిజంగా బలమైన పరిపాలన, నీతివంతమైన పరిపాలన ఇస్తే నాలాంటి వాడికి శుభ్రంగా సినిమాలు చేసుకుని వదిలేస్తాడు, నేను చదువుకుంటాడు మూలకెళ్ళి. నాకు రాజకీయాల్లోకి వచ్చి ఇంతమంది చేత తిట్లు తినడం, ఇంత బాధ్యత మోయడం నాకే సరదా కాదు. వారి వ్యక్తిగత లబ్ధి కోసం వాళ్ళు వాడుకుంటే ఈ రోజున ఇక్కడ అరుస్తున్న పిల్లలకి మీకు తెలియకపోవచ్చు, నష్టం ఎలా జరుగుతుందని మీకు తెలియకపోవచ్చు. నన్ను చూసి అందరూ ఉత్సాహంతో కేరింతలతో కొడతారు. వీటికి నేనేం పొంగిపోను. పది లక్షల మంది పిలిస్తే పది లక్షల మంది వస్తే దానికేమి నేను పొంగిపోను. అలాగే వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన ఈటల రాజేందర్ గురించి మాట ఏమో పట్టుమని పది మంది లేరు మీరంటే ఆయన మాట్లాడతారు కూర్చోబెట్టి తెలంగాణ ఏం సాధిస్తాం అంటే భావి తరాల వరకు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే ఏ లక్ష కోట్లు తిన్నా నువ్వేంటి ఆయన మాట్లాడతావు అని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం నాయకులు వీళ్ళు మీరు కూర్చోబెట్టి మీరు లక్షన్నర కోట్లు తిన్నారని చెప్పి ఇలా మాట్లాడితే అవినీతి పునాదుల మీద లేదంటే వెన్నుపోటు రాజకీయాల మీద మీరు పునాదుల మీద పార్టీలు పెడితే మనం ఎప్పటికీ అది వెంటాడుతూనే ఉంటుంది తప్పు. నేను ఎలా మాట్లాడాలి, నేను మాటలతో చెప్తే కుదరదు, చేతలతో చెప్పాలి. చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఒక మాట మాట్లాడితే యూపీఏ కేంద్ర ప్రభుత్వానికి పంపించే పరిస్థితులు. దమ్ముగా మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, నీతిగా సత్యంతో మాట్లాడేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, ప్రజల ఆకాంక్షని మాట్లాడగలిగేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో. ఒక మాట మాట్లాడితే నా ఆస్తి పోద్దేమో, ఒక మాట మాట్లాడితే నా ఇల్లుని ధ్వంసం చేస్తారేమో, విసిగిపోయాము ఈ తప్పుడు రాజకీయాలు విసుగు చూసి చూసి చూసి. ఎంతకాలం మీరు తీసుకున్న నిర్ణయాలకు ఇప్పుడు కూర్చోబెట్టి ఇప్పుడు యువత గొడవలు పెడతారా మీరు? మారాలి రాజకీయ వ్యవస్థ, అవినీతి వ్యవస్థ మారాలి, నిలబడాలి. ఉంటే ఉంటాం, పోతే పోతాం అంటే ఇంత బలంగా నిర్ణయం తీసుకుంటే తప్ప నిలబడలేని పరిస్థితులు. మీకు అండగా ఉండేలాగా, మీకు నమ్మశక్తి రైతాంగానికి అండగా ఉండేలాగా. ఎందుకంటే ఈ రోజుకి మనకి కాలువల ఆధునీకరణ జరగలేదు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మన కా మనకి ఉత్తరాంధ్ర నుంచి ఏ మూలకి వెళ్ళినా సరే నేను ప్రతి చోట తిరుగుతూ ఉంటాను. ప్రతి మూలకి వెళ్తే కూర్చొని వేల కోట్లు ప్రాజెక్టులు గుర్తించి పెడతారు తప్ప ఆధునిక ఆధునీకరణని కూర్చోబెట్టి ఒక యాభై కోట్లు, పదహారు కోట్లు, తొమ్మిది కోట్లు చిన్న చిన్న ప్రతి నియోజకవర్గంలో నిజంగా చేసే నీటి సరఫరా కానీ రైతాని రైతాంగం చాలా అండగా ఉండే పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి. అంటే ఎంతసేపు కూర్చోబెట్టి నా బిడ్డలు, నా బిడ్డల తర్వాత నా బిడ్డల భవిష్యత్తు కాకుండా మనం మన మన బిడ్డల భవిష్యత్తు కావాలి ఎలా ఆలోచించుకునే పార్టీ జనసేన పార్టీ. దోపిడీలు చేస్తూ ఉంటారు, మన ఎదురు తిరిగే వ్యవస్థ లేదు. ఇది ఒక యువత వల్లే సాధ్యం అది అవినీతి మీద పోరాటం చేయడానికి.
ఈ రోజున మన భావజాలానికి ఇది ఒక పరీక్ష సమయం. నేను నిలబడటానికి సిద్ధంగా ఉన్నాను, మీరు నిలబడటానికి నాతో పాటు సిద్ధంగా ఉన్నారు. కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, ఆశ కనిపించదు. ఈ సంక్రాంతి ఎందుకు పెట్టండి? ఈ భోగి మంటలు ఇలాంటి పిరికితనాన్ని కాల్చేద్దాం, అవినీతిని దహిద్దాం, పాత వ్యవస్థను సంపూర్ణంగా దహనం చేయాలి. ఈ సంక్రాంతి, ఈ భోగి పాత వ్యవస్థని దహనం చేద్దాం. కష్టంగా ఉంటుంది నేను చెప్పే మాటలు, పెద్దలు భయపడొచ్చు. ఏమి ఆశించకుండా, ఒక్క పదవి ఆశించకుండా నేను చూపించాను నేను ఎలాంటి వ్యక్తిని అని. నేను మీకు ఈ రోజున మీరు ఎంత నిలబడతారో నాకు తెలియదు, నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి, నా పెద్దలందరికీ నేను మీకు ఒకటే మాటిస్తున్నాను. ఈ రోజున నేను మీకు నా కడశ్వాస వరకు నేను మీకు అండగా ఉంటాను. పోరాటం చేస్తాం, పోటీ చేస్తాం, మీకు అండగా నిలబడతాం. ఎందుకంటే
జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ భోగిమంటలు వేసి సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. వ్యవసాయ క్షేత్రంలో జరిగిన సంబరాల్లో మహిళలు వేసిన రంగవల్లులు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు. ఇదే సమయంలో రైతులతోనూ మహిళలతోనూ సమావేశమై పలు విషయాలు చర్చించారు.
సంక్రాంతి సంబరాలను పవన్ కళ్యాణ్ భోగిమంటలు వేసి ప్రారంభించారు. తదనంతరం మహిళలు వేసిన రంగవల్లులు తిలకించారు. ఇదే సమయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూసిన పవన్ కళ్యాణ్ రైతులతోనూ యువకులతోనూ మహిళలతోనూ సమావేశమై పలు అంశాలపై చర్చించారు. జనసేన నేతతో పాటు nadendla మనోహర్, రావెల కిషోర్ బాబు తదితర నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన పట్ల ముస్లిం మైనార్టీలు సంతృప్తికరంగా ఉన్నారంటానికి ఇంటింటి మైనార్టీ పర్యటన దిగ్విజయం కావటమే కారణమని జెడ్పీటీసీ annabatuni జయలక్ష్మి అన్నారు. ఐదో వార్డులో ముస్లిం మైనార్టీ పర్యటనకు ముగింపు పలికారు.
tenali పట్టణంలో ముస్లిం మైనార్టీ ఇంటింటి పర్యటన చేపట్టి నలభై నాలుగు రోజులు గడిచిందని, ప్రతి చోట ముఖ్యమంత్రి పట్ల, స్థానిక mla పట్ల పూర్తి విశ్వాసం ప్రదర్శించడం అంటే ప్రభుత్వం వారికి అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలేనని జెడ్పీటీసీ annabatuni జయలక్ష్మి అన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కరించే రీతిలో నాయకులు కూడా కృషి చేయడం అభినందనీయమని చెబుతూ tdp కి మైనార్టీలు ఎప్పుడూ అండగా ఉంటారని విజయలక్ష్మి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ముస్లిం మైనార్టీస్ అండా దండ ఎప్పుడు ఉంటుందని ఈ విధంగా నిరూపించారు. ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో నిరూపించారు. రాబోయే రోజుల్లో కూడా ఎప్పటికీ పార్టీ వెన్నంటే ఉండి పార్టీని నడిపించే దిశలో మైనార్టీస్ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు అనే దానికి నిదర్శనం ఈ కార్యక్రమం. మరి ఈ మైనార్టీస్ అనే కాదు, అన్ని కులాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ.
మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్ మాదల కోటేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాల సంక్షేమాన్ని కాపాడుతోందని చెప్పారు. tdp సభ్యుడిగా ఉండటం ఎంతో గర్వకారణంగా ఉందని ఆయన పేర్కొన్నారు. నలభై నాలుగు రోజుల పాటు జరిగిన నారా హమారా tdp హమారా ఇంటింటి మైనార్టీ పర్యటనలో ఆరు వేల కుటుంబాలను కలిసినట్లు మైనార్టీ నాయకులు తెలిపారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తగా నాకైతే ఎంతో సంతోషంగా ఉంది. ఇంతమందికి ఇన్ని రకాలుగా ప్రభుత్వం ఉపయోగపడుతుంది, ప్రతి ఇంటిలో కూడా ప్రభుత్వం ఉపయోగపడుతుంది, ప్రతి బజారుకి ప్రభుత్వం ఉపయోగపడుతుంది. మరి ఇది ఎంతో గొప్ప విషయం. ఏ నాయకుడు వచ్చినా ఇంత విధిగా పట్టించుకొని ప్రతి కుటుంబాన్ని ప్రతి మనిషిని పట్టించుకొని చేసే సేవ ఇంత తెలివితేటలు గల నాయకుడైతే ఎవరు లేరు. ప్రతిపక్ష వాళ్ళు వచ్చి ఏదో మాయమాటలు చెప్పి మేమే చేస్తూ ఉంటున్నారు కానీ ఎవరి వల్ల కూడా అయ్యేదైతే లేదు. మరి నిన్న రెండు వేల రూపాయల పెన్షన్ పెంచితే వాళ్ళ యొక్క పేదవాళ్ళ యొక్క ఆనందం చూస్తే నిజంగా మనం కూడా వాళ్ళతో పాటు ఎగరాలనే అంత.
ఈ సందర్భంగా పలువురిని సత్కరించారు. కార్యక్రమంలో షేక్ ఖలీల్, మహమ్మద్ కుద్దూస్, నియాజుద్దీన్, అహ్మద్ ఖాన్, సుభాని, మంగమూరి హరిప్రసాదరావు, గౌసియా బేగం, నాగూర్బీ, రిహానా, అఖిల్, రేపల్లె సుభాని, నూరుల్లా, నసీం, నాజర్, సలాం, బాజీ, షేక్ మొహుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గంలో కోడిపందాలు జోరు ప్రారంభమైంది. కత్తి కట్టి కొన్ని, కత్తులు లేకుండా మరికొన్ని కోడిపందాలు వేస్తున్నారు. మెరక ప్రాంతాలు, డొంకల్లో ఈ పందాలు జరుగుతున్నాయి.
కోడిపందాలు యథేచ్ఛగా జోరుగా జరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు గుట్టు చప్పుడుగా సాగిన కోడిపందాలు ఇప్పుడు బాహటంగానే జరుగుతున్నాయి. కోడిపందాలు చూసేందుకు జనం ఉత్సాహం చూపుతున్నారు. మరికొందరైతే కోడిపందాలకు కాసుల పోటీకి తలపెడుతున్నారు. ఒకవైపు పోలీస్ నిఘా ఉండటంతో పందెం రాళ్లు కోడిపందాలు వేసే క్రమంలో జాగ్రత్తలు పడుతున్నారు. కోడిపందెం వేస్తే అరగంటలోపే అయిపోయేలా చూస్తున్నారు. పదిహేనో తేదీ వరకు పందాల జాగారం జరగనున్న నేపథ్యంలో పందెం రాళ్లు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఏది ఏమైనా సంక్రాంతి సంబరాల్లో కోడిపందాలు కూడా ఒక భాగంగా భావించే వారికి పోలీసు ఆంక్షలు అసంతృప్తిని మిగిల్చాయనే భావన పలువురు వ్యక్తం చేస్తున్నారు.
ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జయంతిని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ tenali స్నేహ నేతృత్వంలో చెంచుపేటలోని శబరి వృద్ధాలయంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
పట్టణంలోని చెంచుపేటలో గల శబరి వృద్ధాలయంలో జరిగిన ఉచిత వైద్య శిబిరంలో పేదలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి హాజరైన జెడ్పీటీసీ annabatuni జయలక్ష్మి మాట్లాడుతూ మారుతున్న జీవన పరిస్థితుల్లో ఎదురవుతున్న ఒత్తిళ్లు మానసిక రుగ్మతలకు దారితీస్తున్నాయని చెప్పారు. ఫలితంగా షుగర్, బీపీ వంటి వ్యాధులకు గురవుతున్నారని చెబుతూ ఇటువంటి వారికి ఉచిత వైద్య పరీక్షలు చేసి మందులు ఇవ్వటం అభినందనీయమని అన్నారు.
ఉచితంగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి బీపీ షుగర్ టెస్టులు చేయటం, ఇక్కడ వృద్ధాశ్రమంలో శబరి వృద్ధాశ్రమంలో వృద్ధులకి అందరికీ కూడా ఫ్రీగా చెకప్ చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే బీపీ షుగర్లు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వంద మందికి తొంభై మంది ఈ వీటితో బాధపడుతున్నారు. మరి అవి చెక్ చేయించుకొని వాటికి తగిన విధంగా వెంకట్ గారు వెంకట్ గారు డాక్టర్ వెంకట్ గారు మరి తగు సూచనలు ఇచ్చి తగు మెడిసిన్స్ కూడా వాటికి సరిపోయే మెడిసిన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్ మాదల కోటేశ్వరరావు మాట్లాడుతూ Lions Club of Tenali Sneha అందిస్తున్న సేవలను కొనియాడారు. పండుగ రోజుల్లో ఓర్పుగా ఉచిత వైద్య సేవ అందించేందుకు వచ్చిన వైద్యులను అభినందించారు.
మరి ఇలాంటి పండగ రోజుల్లో ఎంతో ఓర్పుగా ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కూడా సేవ చేద్దాం మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి చక్కటి కార్యక్రమం పెట్టినందుకు, అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేసినందుకు మా చెల్లి జరల జయలక్ష్మిని, అలాగే మరి మా సోదరుడు లాయర్ గారిని, అలాగే ఐరాల మల్లేశ్వర గారిని.
ప్రముఖ వైద్యులు కంభం వెంకట్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వ్యవస్థాపకుని జయంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు.
ఎంతోమంది పెద్దలు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్కి సహకరించి వృద్ధులకి అలాగే పేద ప్రజలకి మెడికల్ సదు సదుపాయాలు అలాగే రక్త పరీక్షలు, ఉచిత మందులు ఇవ్వడానికి సహకరించి మాకు ఇలా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మమ్మల్ని ప్రోత్సహించడానికి.
కార్యక్రమంలో కంబం రామారావు, అయినాల మల్లేశ్వరరావు, ముద్దాభక్తుని రమణయ్య, నరసరావుపేటకు చెందిన వైద్యులు పాల్గొన్నారు.
హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ హైవేలపై వెళ్లే ప్రయాణికుల నుండి టోల్ ఫీ వసూలు చేయొద్దంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించిన ఆదేశాలు టోల్ ప్లాజాలు ఖాతరు చేయటం లేదు. టోల్ ప్లాజాల వైఖరిపై రాష్ట్ర ప్రభుత్వం గుర్రుమంటోంది.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్కు వచ్చే వారి నుండి టోల్ ఫీ వసూలు చేయొద్దంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల పన్నెండు, పదమూడు, పదహారు తేదీల్లో నేషనల్ హైవేపై వెళ్లే వాహనాలకు ఫీజు తీసుకోరాదంటూ చేసిన ఆదేశాలను టోల్ ప్లాజాలు త్రోసిబుచ్చాయి. ఒక హైదరాబాదు, విజయవాడల మధ్య జీఎంఆర్కు చెందిన మూడు, స్వర్ణ అనే సంస్థకు చెందిన టోల్ ప్లాజా ఒకటి, వెరసి నాలుగు టోల్ ప్లాజాలు ఉన్నాయి. వీటికి మూడు వందల ఐదు రూపాయలు పైబడి టోల్ ఫీ చెల్లించే పరిస్థితి ఉంది. అయితే పండుగ సందర్భంగా వాహన చోదకులకు, ప్రజలకు టోల్ ఫీ వెసులుబాటు కల్పించాలన్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనను టోల్ ప్లాజాలు అడ్డుకట్ట వేశాయి. నేషనల్ హైవేస్ నుంచి ఆదేశాలు వస్తే తప్ప వసూళ్లు చేయబోమని ప్లాజాలు తేల్చి చెప్పాయి. ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన ఆదేశాలు ఖాతరు చేయమని టోల్ ప్లాజాలు నేషనల్ హైవేలు కాదని, రాష్ట్రంలో అంతర్గత హైవేలని అనటంతో ప్రభుత్వం తదుపరి చర్యలకు సిద్ధమైంది. కాగా టోల్ ప్లాజాల వద్ద పరిస్థితిని వివరిస్తూ మీడియాలో కథనాలు రావడంతో అధికారులు రంగంలోకి దిగి టోల్ ప్లాజాల నిర్వాహకులతో మాట్లాడి ఛార్జీలు ఎత్తివేయాలని ఆదేశించడంతో ఆదివారం సాయంత్రం నుండి టోల్ ఫీ ఛార్జీలను నిలిపివేశారు.
వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
జనసేనానికి జనహారతి, పవన్ వెంట కదిలిన జన కెరటం. అవినీతి పునాదుల మీద నడుస్తున్న రాజకీయ పార్టీలు, జనసేనాని విమర్శ. మార్పుకు సమయం ఆసన్నమైందంటూ వెల్లడి. ముస్లిం మైనార్టీలు tdp తో మమేకం, జెడ్పీటీసీ annabatuni వెల్లడి. ముగిసిన మైనార్టీ ఇంటింటి పర్యటన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
ప్రియమైన cable tv వినియోగదారులకు ముఖ్య గమనిక. సుప్రీంకోర్టు ఆదేశానుసారం cable tv వినియోగదారులు రెండు వేల పంతొమ్మిది జనవరి నుండి టారిఫ్ ఆర్డర్ ప్రకారం నెలవారీ బిల్లులు చెల్లించవలసి ఉంటుంది. వినియోగదారుడు కోరుకున్న ఛానల్స్ కు మాత్రమే channel ఎంఆర్పీ ప్రకారం బిల్లు చెల్లించవలసి ఉంటుంది. కావున cable tv ప్రేక్షకులు ఈ మార్పును గమనించవలసిందిగా మనవి. మరిన్ని వివరాలకై మీ cable ఆపరేటర్ను సంప్రదించండి.
Hello busy people, so ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.